సో ఇప్పుడు చేసే ఈ యొక్క వీడియో ముఖ్యంగా మీ దగ్గర 15,000 ఉండి ఏ మొబైల్ తీసుకోవాలని తల గోకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళకి చెప్తున్నా, దీనికి మించిన మొబైల్ అక్కడ వేరేది లేదు, వేరేది రాదని కూడా నేనైతే బల్ల గుద్ది చెప్పగలను. బల్ల కూడా ఇక్కడే ఉంది, ఇది గుద్దితే కింద పడుతుంది కాబట్టి నేనైతే గుద్దను. సో ముందుగా చూసినట్టయితే ఆ యొక్క మొబైల్ మనకు లావా నుంచి లావా అగ్ని 2. ఇది మనకు స్టార్టింగ్ లో లాంచ్ చేసింది అక్షరాల 22,000కైతే లాంచ్ చేశారు. ఇప్పుడు కేవలం ఈ యొక్క మొబైల్ మీకు 17,000కే వస్తుంది. అంటే లిటరల్లీ 16,999 రూపీస్కే అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోనూ మీకు అవైలబిలిటీలో అయితే ఉంటుంది. ఫ్లిప్కార్ట్లో ఉండొచ్చు ఉండొచ్చు, కాకపోతే అమెజాన్లో మాత్రం మీకు ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ బయింగ్ ఆప్షన్ అయితే ఉంది. కింద లింక్ కూడా ఇస్తాను, అక్కడ నుంచి బై చేయొచ్చు. ఈ యొక్క వీడియో మొత్తం విన్న తర్వాత మీకు కొనాలనిపిస్తే. ముందుగా ఈ యొక్క మొబైల్ హైలైట్స్ విషయానికి వస్తే మీకు 15-16 వేల రేంజ్లోనే కర్వ్డ్ డిస్ప్లేతో రావడం ఇది ఒక ప్రత్యేకత అని చెప్పాలి. ఎందుకంటే నేనే మా డాడీకి 20,000కి యొక్క మొబైల్ అయితే ఇప్పించాను. ఇప్పుడు కేవలం 17,000, కార్డ్స్ యూజ్ చేస్తే 16-15 వేలకే వస్తుంది. సో ఆ యొక్క ప్రైస్ రేంజ్కి మాత్రం ఈ యొక్క మొబైల్ చాలా హైలైట్. అంతేకాక 5G mobile curve డిస్ప్లేతో వస్తుంది. బ్యాటరీ కూడా 4700 మిలియాంపర్ బ్యాటరీతో యొక్క మొబైల్ అయితే హైలైట్గా చాలా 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 హైలైట్గా ఉంటుంది. ఇది మెయిన్ అడ్వాంటేజ్ అనే చెప్పాలి. దీని యొక్క డిజైన్ అయితే గమనించండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు సర్క్యులర్ షేప్ కెమెరా మోడల్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ మీకు పంచ్ హోల్ కెమెరా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క హైలైట్స్ విషయానికి వస్తే మీకు సింగిల్ కాన్ఫిగరేషన్ 8GB 256 GBలో అయితే ఉంటుంది అనమాట. అలాగే ఇంకో కలర్లో అయితే తీసుకొచ్చారు. ఆ యొక్క కలర్ మనకు సిమెంట్ కలర్లో అయితే ఉంటుంది. ఇంతకుముందు కేవలం గ్రీన్ కలర్లో మాత్రమే తీసుకొచ్చారు, ఇప్పుడు సిమెంట్ కలర్లో కూడా ఉంది. ఒకవేళ ఆ యొక్క కలర్ కావాలన్నా మీరైతే తీసుకోవచ్చు. మీకు కేవలం 16,000కి 8GB RAM 256GB storage, అది కూడా కర్వ్ డిస్ప్లేతో అయితే ఇస్తున్నారు. ఇదొక్కటి మాత్రం బాగా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేనైతే కోరడం అయినది. అండ్ ఈ యొక్క మొబైల్ లావు స్లిమ్గా ఉంటుందా లేదా అనే విషయానికి వస్తే 8.8 mm mobile thickness, 210 grams mobile weight, glass బాడీతో అయితే వస్తుంది 16,000కి. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే 6.78 ఇంచ్ వచ్చిన full HD plus curved display AMOLED, 1 billion colours, 120 Hz refresh rate, HDR10+ support, 950 nits peak brightness, in display fingerprint scanner. So display విషయంలో మాత్రం ఈ యొక్క మొబైల్ కొట్టి పాడేసింది. ఇంకా వేరేది ఏమీ అయితే ఆలోచించద్దండి ఒకవేళ బెటర్ డిస్ప్లే ఈ యొక్క బడ్జెట్ రేంజ్లో కావాలనుకుంటే. నెక్స్ట్ కెమెరా విషయానికి వస్తే 50+8+2+2 front side 16 megapixel అయితే ఇచ్చారు. మీరు back side 4K 30 frames per second వరకు, ఫ్రంట్ సైడ్ 1080p వరకు రికార్డింగ్ అయితే చేయొచ్చు. ముఖ్యంగా 50 మెగాపిక్సెల్ బాగానే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క లావా కెమెరా ఏదైతే ఉందో కొంచెం ఓవర్ సాచురేటెడ్గా అయితే వస్తుంది. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. ఫ్రంట్ సైడ్ సెల్ఫీ మీకు మరీ అంత హైలైట్గా అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే పర్సనల్గా ఈ మొబైల్ నేనైతే యూజ్ చేస్తున్నాను సెకండరీ మొబైల్గా, సో దానికోసం నేనైతే చెప్తున్నాను. కాకపోతే 16,000ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం ఈ యొక్క మొబైల్ మీకు కెమెరా కోసం కూడా అదిరిపోతుంది, ఎటువంటి సందేహం అయితే ఏమీ లేదు. కాకపోతే ఫ్రంట్ సైడ్ కెమెరాలో మాత్రం కొంచెం కాంప్రమైజ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Dimensity 7050 6 nanometer technology పైన built and processor and 13 out of box Mali G68 GPU అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఒక మిడ్ రేంజ్ గేమర్స్ అయితే డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. పబ్‌జీ, ఫ్రీ ఫైర్ ఇలాంటివన్నీ మీరు మీడియం సెట్టింగ్స్‌లో ఆడితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే 4700 milliampere battery, 66 watts charging support, type C charging port, ఎటువంటి 3.5 జాక్ అయితే ఏమీ ఉండదు. సో ఇలాంటి హైలైట్స్ అన్ని చాలా అయితే ఉన్నాయి. ముఖ్యంగా 16,000కు మాత్రం ఈ యొక్క మొబైల్ అయితే ఇంకా బ్లైండ్లీ మీరైతే తీసుకోండి. ఇంకా వేరే మొబైల్ జోలికి ఎవ్వరు పోద్దండి. ఇది మనకు ఇప్పుడున్న ట్రెండ్‌కి తగ్గట్టే ఉంది. ఇది 5G mobile, మంచి బ్యాటరీ బ్యాకప్ ఉంది, మంచి కెమెరా ఉంది, మంచి కర్వ్డ్ డిస్ప్లే ఉంది, అలాగే మంచి ర్యాము, మంచి స్టోరేజ్ ఉంది. ఇవన్నీ మనకు 16,000కే వస్తాయంటే ఖచ్చితంగా అయితే తీసుకోండి. దీని యొక్క మొబైల్ లింక్ కింద డిస్క్రిప్షన్‌లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్‌గా అయితే బై చేయొచ్చు. మీరు గ్రీన్ కలర్‌లో ఉండేది మాత్రమే 17,000కు వస్తుంది. ఇంకో కలర్ 22,000 అయితే ఉంది. కాకపోతే మీకు కలర్ ఏదైనా పర్లేదు, స్పెసిఫికేషన్స్ అదే కాబట్టి ఏది తక్కువలో ఉంటే అదే తీసుకోండి. సో ఓవరాల్‌గా ఇదనమాట బెస్ట్ మొబైల్ అండర్ 15K రేంజ్‌లో నాకు నచ్చిన అదిరిపోయే మొబైల్. మరి మీకు ఎలా అనిపించింది ఈ యొక్క వీడియోని అయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకుంటాను. Thanks for watching. Bye bye for now.